ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education విద్య. మొత్తానికి ఇవాళ ఈ వీడియో మనకు పిఎం కిసాన్ పేమెంట్ గురించి. మనకు PM Kisan payment 20th installment payment రావాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అయితే పిఎం కిసాన్ తేదీ కూడా కేంద్ర సర్కార్ ఆల్రెడీ క్లియర్ చేసింది తేదీ కూడా. మరి ఎప్పటిలోకి పడబోతున్నాయి, మరి అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కారు, ఆ డీటెయిల్స్ అంటే మనం షార్ట్కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ రాని వాళ్ళందరికీ ఒక శుభవార్త అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మొత్తానికి కేంద్రం నుంచి అప్డేట్ ప్రకారం మోదీ సర్కార్ నుంచి ప్రతి ఏటా మనకు 2000 రూపాయల చొప్పున ప్రతి 3 విడతల్లో వ్యవసాయ యోగానికి అంటే రైతులకు పంట పెట్టుబడి కోసం మోదీ సర్కార్ అందిస్తున్న పేమెంట్ అన్ని కూడా మనకి ఈ దఫాలో అందబోతున్నాయి. అయితే మొత్తానికి ఈకేవైసీ ఎవరైతే అప్డేట్ చేసుకోలేరో దయచేసి అప్డేట్ చేసుకోండి. మొత్తానికి పిఎం కిసాన్ ఈకేవైసీ చేసుకునే వాళ్ళు మీ ఆధార్ కార్డు కావచ్చు, అలాగే పాన్ కార్డ్ ఉంటే పాన్ కార్డు, తర్వాత నెక్స్ట్ మీ bank account book, land passbook, link up అయినటువంటి మొబైల్ నెంబర్ వన్స్ మీరు మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు తెలియజేయండి. మొత్తానికి పిఎం కిసాన్ సంబంధించి స్కీమ్ గురించి కావచ్చు, మిగతా డీటెయిల్స్ కావచ్చు, నేను చిన్నగా మాట్లాడుతున్నాను. మొత్తానికి ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మీకు షార్ట్కట్లో pmkisan.gov.inలో మీకు ఆల్రెడీ అప్డేట్ చేశాను డిస్క్రిప్షన్ బాక్స్లో. వన్స్ మీరు చెక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఒకే రోజు మీ మొబైల్లో అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇది వాస్తవం. అయితే పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు అనేటువంటి తేదీ ఈ నెల 24 అని చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. మరి కాకుండా మనకు 3-4 డేస్లోనే పేమెంట్ పడబోతున్నాయి. దీనికి సంబంధించి వివరాలు అండ్ పిఎం కిసాన్ సంబంధించి మీకు డౌట్స్, సందేహాలు, ఎటువంటి సలహాలను సందేహాలను అడగండి, మీ ఒపీనియన్ తెలియజేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.